పోలీసుల సంగతి తెలుసు కానీ కారు దిగలేదు నాకు. కారు దిగపోతే వాళ్ళు నా కారు ఎక్కడానికి ప్రయత్నించారు. నేను డ్రైవింగ్ సీట్లోకి వచ్చాను. నన్ను డ్రైవింగ్ సీట్లోకి నుంచి లాగడానికి పోలీసులు వంద మంది పోలీసులు కారులోంచి దించడానికి పదిహేను నిమిషాలు నన్ను ఎంత దారుణంగా హింసించారంటే ఇష్టానుసారంగా లాగి గీసేసి, అయినా కానీ నన్ను కారులోంచి పదిహేను నిమిషాల వరకు దించలేకపోయారు. యాభై మంది పోలీసులు, డిఎస్పీలు, వెనక నుంచి ఒక ఇద్దరు డిఎస్పీలు తోయడం, ఇటేపు నుంచి కాళ్ళు పెట్టి కాళ్ళు ఇరిసేసి లాగడం, ఒక పశువు కన్నా దారుణంగా లాగారు నన్ను. అయినా వాళ్ళ వల్ల అవ్వలేదు. ఇంతమంది చూసినా నన్ను లాగలేకపోయారు వాళ్ళు. సరే, పదిహేను నిమిషాల తర్వాత అంతమందిని ఇంతసేపు నేను ఒక్కడిని ప్రొటెక్ట్ చేయగలను, ఒక్కోడు అంబోతుల్లో ఉన్నారు. సరే, పదిహేను నిమిషాల తర్వాత నన్ను తీసుకొని నన్ను ఎత్తుకుని తీసుకెళ్ళి ఆ జీపులో కూర్చోబెట్టి చెరుకు పక్కన పోలీసులు తీసుకున్నారు. అప్పటికి మూడు నలభై ఐదు, పది నిమిషాల తక్కువ నాలుగు అవి అవి ఉంటుంది. ఇంకా అక్కడ మొదలుకునండి రాజానగరం రాజానగరం వరకు తీసుకెళ్ళారు. అక్కడి నుంచి మళ్ళీ వేమగిరి వరకు తీసుకెళ్ళారు. మళ్ళీ వేమగిరి నుంచి మళ్ళీ రాజానగరం వైపు తీసుకెళ్ళారు. మళ్ళీ లాలాచెరువు వచ్చి మళ్ళీ బొమ్మూరు నుంచి మళ్ళీ తిప్పి మళ్ళీ లోనకు తీసుకెళ్ళి అక్కడ దివాన్ చెరువు ఎదురుకుండా రోడ్డు ఉంటే ఆ రోడ్డు నిర్మానుష్యం, ఎవ్వరు లేరు, అన్నీ చుట్టూ పొదలు. ఏవో అక్కడ ఏంటంటే మన హాస్పిటల్ ఒకటి ఉంది, శ్రీనివాస్ గారి దగ్గర, శ్రీనివాస్ అనుకుంటా, ఎవరు గూడుగూరు శ్రీనివాస గారి హాస్పిటల్ వెనకాల అసలు నివాసాలు కానీ ఏం లేవు. ఒక నిర్మానుష్య ప్రదేశానికి తీసుకెళ్ళి మూడు జీపులు అక్కడ దించారు నన్ను. దించి అక్కడ రెండు గంటలు ఉంచారు నన్ను. ఏమంటే నేను పారిపోతే కాల్చేద్దాం అనుకుంటున్నారా అని ఎటకారాలు కూడా ఆడారు. ఏం చేయమండి, మాకు ఇన్స్ట్రక్షన్స్ అండి. నిమిష నిమిషానికి ఫోనే. మరి ఎస్పీ గాడు ఐజీ గాడు తెలియదు కానీ, ఎస్పీ గాడేమో ఐజీ గాడేమో తెలియదు కానీ నిమిష నిమిషానికి ఇన్స్పెక్టర్ మరి డిఎస్పీలో. ఊరిని అమ్మ ఇదేమీ హింస, నేను ఎక్కడ ఏమన్నా నేరం చేశానా, ఎవరన్నా అడ్డుకున్నానా, ఏమన్నా చేశానా అంటే నాకు ఒళ్ళు మండి గాడు అంటున్నాను. యథవలం బ్రిటిష్ వీళ్ళ సీఏలో మాట్లాడుకున్నారు. బ్రిటిష్ వాళ్ళ కాలంలో కూడా ఇంత హెరాస్మెంట్ మన స్వాతంత్ర సమరయోధులు అనుభవించి ఉంటారండి.
అని అని అనుకుంటున్నారు వాళ్ళు వాళ్ళు. అంటే అంత ఎంత హెరాస్మెంట్ చూడండి. మళ్ళీ అక్కడి నుంచి మా సన్నీకి ఎలా తెలిసిందో వచ్చేసాడు అక్కడికి. అంటే మీ దగ్గర జీపీఎస్ ఉందా? ఊరి ఏమన్నా నా దగ్గర జీపీఎస్ లేదంటే పాప అది సరదాగా అడిగారులేండి, అదే జోక్ అడిగారు. ఎవరు మరి ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు? వాళ్ళు వాళ్ళు ఎస్పీకి ఒకళ్ళ మీద ఒకళ్ళు కంప్లైంట్ చేసుకుంటున్నారు. ఎవడో మన మధ్యలో ఒక మోళ్ళు ఉన్నాడండి, వాడి ద్వారా వెళ్తుంది ఇన్ఫర్మేషన్, ఎవడో లొకేషన్ షేర్ చేశాడు, ఎవరు చేశారు ఏంటో తెలియదు. కానీ అండి మీరు సంపాదించగలిగితే ప్రెస్ వాళ్ళు పదిహేను నిమిషాలు నన్ను కారులో దించి వీడియో సంపాదింస్తే అంతకన్నా భయంకరమైన మానవ హక్కుల ఉల్లంఘన అనేది ఇంకోటి ఉండదు. అంటే ఒక ఎంపీగా చేసిన పది సంవత్సరాలు ఎంపీగా చేసిన వాడితో వాళ్ళు ప్రవర్తించిన తీరు ఏ రకంగా ఉందో మీకు వీడియో కానీ మీరు సంపాదించగలిగితే, ఒరే ఇంక నువ్వు మానేసి చంద్రబాబు బర్త్డేలేంట్రా బాబు నీకు, ఇంక రా చంపించేసావు మనిషిని. సరే ఏదో మాట్లాడాలనుకుంటే బుర్ర ఏం పని చేయట్లేదు నాకు. అలాగ నన్ను మళ్ళీ కంబాల చెరువు దగ్గరికి వచ్చి, అంటే ఆరున్నరకు అయిపోయింది, ఏడున్నర వరకు నన్ను వదలకూడదు. పోనీ వాళ్ళు దానికి సాధి నా ప్రోగ్రాం ఏమన్నా చేయించారా? వేల మంది వచ్చారు. ఎంతమంది వచ్చారు?
వేల మంది చాలా జనం వచ్చారు.
పాతిక వేలు పైనే అండి, పాతిక వేలు పైనే అండి.
ఖమ్మం నుంచి
పాతిక వేల కన్నా పైన మొత్తం ఫోర్త్ బ్రిడ్జ్ ఆగిపోయింది.
ఖమ్మం నుంచి కడప నుంచి మొత్తం.
నేను నా వల్ల నేను ఉన్నాను అక్కడ, అంటే ఇదంతా నేను ఆపలేదని చెప్పి వాళ్ళకి వాళ్ళే నాకు మీద సాక్ష్యం క్రియేట్ చేసుకున్నారు. Thank you police.